విషమించిపోయిన ఈ యొక్క స్థితిగతులలో పోరాడి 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 ఈరోజు అలసిపోయి ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, మరొకసారి నీ ధైర్యపరచడానికి, తన బలము చేత నిన్ను స్పృశించడానికి, తిరిగి నీలో నూతన జీవాన్ని నింపడానికి మన పరమాత్ముడు, మన సృష్టికర్త, నిన్ను నన్ను ప్రేమించున్న దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. మనందరినీ ఒకవేళ కదిలిస్తే మన నోట్లోంచి వచ్చే మాటలు ఏంటి అంటే, చాలా బలహీనంగా ఉంది. అది భౌతికంగా బలహీనత అయి ఉండొచ్చు, తట్టుకోలేని వార్తలు విని మానసికంగా బలహీనమైపోయి ఉండొచ్చు, కొన్నిసార్లు ఆత్మీయంగా కూడా బలహీనమై ఉండొచ్చు. ఒక మాటలో చెప్పానంటే చెప్పాలంటే ఇంకా చాలండి, పోరాడి పోరాడి అలసిపోయాను, I want to quit, ఆపేయాలనిపిస్తుంది, ఇంకా చాలా అనిపిస్తుంది, I'm exhausted, నేను అలసిపోయాను, నేను సొమ్మసిల్లిపోయాను, కృషించిపోయాను, అసలు నాకు ఏమి కూడా చేయడానికి తోచట్లేదండి అనే పరిస్థితులు బహుశా ఉన్నావా ప్రియ సోదరి సోదరుడా? దేవుడు తన అపురూపమైన తన యొక్క వాక్య వాక్యం ద్వారా నేను తిరిగి లేవనెత్తాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇదే కాల సందర్భంలో అట్టి పరిస్థితులు ఉన్నట్లయితే యెషయా గ్రంథం నలభై అధ్యాయం మనందరినీ ధైర్యపరిచి నిలబెట్టే, బ్రతికించే, బలపరిచే తన వాక్కునకు తిరిగి మరొకసారి ఆహ్వానిస్తున్నాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం, ఐజయా చాప్టర్ ఫార్టీ, ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వచనాల వరకు మార్చి మార్చి చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వచనం వరకు మనందరము కలిసి చదువుకుందాం. యాకోబు, నా మార్గము యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయము నా దేవుని దృష్టి కనబడలేదని నీవేళ అనుచున్నావు. ఇరవై ఏడు. ఇశ్రాయేలు, నీవేళ ఇలాగు చెప్పుచున్నావు. ఇరవై ఎనిమిది. నీకు తెలియలేదా? నీవు వినలేదా? బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు. బిగ్గర చదువుదామండి. ఇరవై ఎనిమిది. బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. ఇరవై తొమ్మిది. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే. ముప్పై వచనం అందరం కలిసి చదువుకుందాం. Verse thirty. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు. ముప్పై ఒకటి, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఈ చదివిన వాక్య భాగాన్ని ప్రభువు దీవించి మనందరి హృదయ అక్కర చొప్పున మాట్లాడుగాక. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. నూతన బలము. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, మనందరము ఆశిస్తూ ప్రార్థిస్తున్న మాట ఏంటంటే, అయ్యా నన్ను బలపరచయ్యా, నేను మానసికంగా క్షీణించిపోయాను, ఆత్మీయంగా నేను అలసిపోయాను, భౌతికంగా సొమ్మసిల్లిపోయినాను, నన్ను బలపరిచే దేవుడు ఉంటే బాగుండని ఈరోజు ఆశపడుతూ వచ్చావా? ప్రియ సోదరి సోదరుడా, ఈ వాక్యం నీ కొరకే. దేవుడు నిన్ను బలపరచాలని ఎంతో ఆశపడుతున్నాడు. వాస్తవంగా ఆలోచిస్తే ప్రస్తుతం మనం జరుగుతున్న పరిస్థితిలో ఎలా బలపరచబడగలమండి? ఇంకా జీవితం విరమించుకుంటే బాగుండు, let me let me call it end, let me call it quits, ఇంకెన్నాళ్ళు పోరాడాలండి, ఇక మీద నేను తీసుకోలేనండి, దీనికంటే ఎక్కువ నేను భరించలేనండి, I can't take it any longer, దీనివల్ల ఇంకా దీనికంటే ఎక్కువ నేను భరించలేను. ఈరోజు ఇటువంటి ఆత్మహత్య ఆలోచనలు నిన్ను పీడిస్తున్నాయా? జీవితాన్ని అంతం చేసుకుంటే తనువు చాలిస్తే బాగుండని మనస్సు చెప్తూ ఉందా? అలాంటి పరిస్థితులు అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందో ఒకసారి ఆలోచించు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. ఈరోజు పక్షిరాజు ఏ విధంగా అయితే రెక్కలు చాపి పైకి ఎగురుతుందో, నూతన బలం ఎలా పొందాలో ఈరోజు దేవుడు మరొకసారి మనందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. వాస్తవంగా ఆలోచిస్తే యెహోవా కొరకు ఎదురు చూడడం అంటే ఏంటి? What is meant by waiting on the Lord? They that wait upon the Lord. Waiting on the Lord అంటే అర్థం ఏంటి? యెహోవా కొరకు ఎదురు చూడడం అంటే అర్థం ఏంటి? అంటే అలాగా చూస్తూ కూర్చోవడమా? కాదు. వాస్తవంగా బైబిల్లో చూసినట్లయితే హెబ్రీ భాషలో ఈ యెహోవా కొరకు ఎదురు చూచుట అనే పదానికి కావా అనే యొక్క మూల అర్థం వచ్చినట్లు రాసుంది. కావా అంటే అర్థం ఏంటి తెలుసా అండి? మూడు నాలుగు లేదా కొన్ని దారాలను కలిసి ఒక తాడుగా అంతర్లీనం చేయబడినప్పుడు, అంటే తాడు తయారు చేస్తారు కదండి, తాడు తయారు చేస్తున్నప్పుడు దారాలను తీసి వాటిని ఇంటర్వ్యూ చేస్తారు, కలిసి వాటిని కట్టేస్తారు, పేంతారు. అలా చేసినప్పుడు అది ఒక తాడుగా, భద్రమైన తాడుగా, పటిష్టమైన తాడుగా మార్చబడుతుంది. అంటే ఈ దారాలు దాంట్లో లీనమైపోయాయి అనే అర్థాన్ని యెహోవా కొరకు ఎదురు చూచున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచే వ్యక్తి ఈ విధంగా తన మనసుని దేవుని మనసుతో మమేకం చేసుకుంటాడు. ఇంకో మాటలో చెప్పాలంటే దేవుని మనసు, తన మనసు అంతటిని దేవుని మీద ఆనుకుంటాడు. ఒక మాటలు అర్థం చేసుకోవడం కొరకు దాన్ని యెషయా భక్తుని అడుగుదాం, అయ్యా ఏంటి యెహోవా కొరకు ఎదురు చూస్తుంటే అర్థం ఏంటి అంటే యెషయా భక్తుడే జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ఈ వచనాన్ని దేవుడు ఎవరికి బయలుపరిచాడో వారిని అడగాలి అర్థం ఏంటి, యెహోవా కొరకు కనిపెట్టుకుంటా అంటే అర్థం ఏంటో యెషయా భక్తుని అడిగి మనం తెలుసుకుందాం. Book of Isaiah chapter thirty, ముప్పై అధ్యాయము పదిహేనవ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. Book of Isaiah chapter thirty verse fifteen అందరం కలిసి చదువుకుందాం. యెషయా భక్తుని అడుగుదామండి, అయ్యా యెహోవా కొరకు కనిపెట్టుకుంటా అంటే మాకు అర్థం చెప్తే మేము ప్రాక్టికల్గా ప్రయోగాత్మకంగా మా జీవితాలు మార్చుకొని ఈరోజు పక్షిరాజు వలె నూతన బలం పొందాలని ఆశపడుతున్నామని ఒకవేళ యెషయా భక్తుని అడిగితే ప్రభువారు యెషయా భక్తునికి బయలుపరచుకొని చెప్పిన ఆ సత్యాన్ని ఒకసారి అర్థం చేసుకుందాం. ప్రభువును ఇస్రా ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నగు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, మీరు మరలి వచ్చి, బాగా గమనించండి, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన ఊరకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. అంటే ఇలా చేస్తే అర్థం ఏంటి? పద్దెనిమిది వచనం పద్దెనిమిది వచనంలో ఇలా ఊరకుండుట, నమ్మిక కలిగి ఉండుట, be assured, be restful, put all your burdens on him, నీ భారమంతా ఆయన మీద వేయడం. ఒకసారి చూస్తే పద్దెనిమిది వచనం అందరం కలిసి చదువుకుందాం. కావున మీ యందు దయ చూపాలని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. పద్దెనిమిది వర్స్ ఎయిటీన్, మిమ్మును కరుణింపవల్లని ఆయన నిలబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. కనిపెట్టుకుని వారు ధన్యులు అంటే ఇంకా అర్థం కావడం కొరకు యెషయా భక్తున్నే ఇంకొక ప్రాంతంలో యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం అందరం కలిసి చదువుకుందాం. అయ్యా కనిపెట్టుకుంటా అంటే విశ్రమించుట, ఊరకుండుట, విశ్రాంతి పొందుట, ప్రభుయందు మన భారం వేయుట, ఇంకేంటయ్యా అని అడిగినట్లయితే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం అందరం కలిసి చదువుకుందాం. ఎవని మనస్సు, ఒక మాటలు ఇది, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలైనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొందునో. మనసు అంటే ఏంటండి? మనసులోంచి ఏమొస్తాయి? ఆలోచనలు వస్తాయి. మనసులోంచి ఏమొస్తాయి? భావోద్వేగాలు వస్తాయి, ఫీలింగ్స్ వస్తాయి. మనసులోంచి ఏమొస్తాయి? పలాంది చెయ్యాలి, పలాని ఆలోచనలన్నీ కూడా మనల్ని వేధిస్తుంటాయి కదా. ఇవన్నీ కూడా మనసు ప్రాంగణంలోంచి పెళ్ళొబికినవే.
భక్తుడు జ్ఞాపకం చేస్తుంటాడు, యెహోవా కొరకు ఎదురు చూడాలి. యెహోవా యందు నమ్మిక ఉంచిన వారు, విశ్వాసం ఉంచిన వారు ఏం చేస్తారు అంటే, వారి మనసులో నుంచి వారిని బాధ పెట్టే ఆలోచనలు కానీ, ఫీలింగ్స్ కానీ, థాట్స్ కానీ, భావోద్వేగాలు కానీ, వారిని కల్ కలిచివేసే ప్రతి రకమైన ఆలోచన అంతటినీ, ఆలోచన ప్రవాహాన్ని అంతటినీ వారు భరించరు. వారు మనసంతా తీసుకెళ్ళి ఎవని మనసు నీ మీద ఆనుకొనునో తీసుకెళ్ళి ఆయన మీద ఆనుకునే అనుభూతులకు వెళ్ళిపోతారు. మనం కూర్చున్నప్పుడు మన బరువు అంతటిని కుర్చీ మీద వేసాం, మన భౌతికమైన బరువు అంతటిని కుర్చీ మీద వేసాం కదండి. అదే రీతిగా ఆలోచన లేదు, నేను భరించాల్సిన బాధ్యత నాది కాదు, నేను ప్రభు కొరకు కనిపెట్టుకుంటున్నా, ఆయన అంతర్లీనం అయిపోతున్నా, ఆయన మీద నా భారం వేస్తున్నా అని చెప్పి తీసుకెళ్ళి బరువు అంతటిని ఆయన మీద వేయడం. అలా వేసినప్పుడు ఆ వ్యక్తి ఎలా ఉంటాడు? ఇప్పుడు ఈ విధంగా యెహోవా కొరకు ఎదురు చూచేవాడు నూతన బలము పొంది వాడు అలసిపోడు, త్రొట్రిల్లడు, సొమ్మసిల్లడు. పైపెచ్చి ఏం చేస్తాడు? వాడు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతాడు. ఇప్పుడు ఈ విధంగా భారమంతటిని, ఆలోచనలంతటినీ, రేపటి గురించి చింత అంతటినీ, సమస్తాన్ని తీసుకెళ్ళి యెహోవా కొరకు కనిపెట్టుకుంటున్న వ్యక్తి ఆయన మీద వేసేసినప్పుడు ఇప్పుడు ఒకసారి ఆ వ్యక్తికి వచ్చే మూడంతల ఆశీర్వాదాన్ని, మూడు సత్యాలు, మూడు ఆశీర్వాదాలు మనం చూసుకొని ప్రభుని ఆరాధిస్తాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో మొదటి ఆశీర్వాదం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. నంబర్ వన్, ఈ వాగ్దానము మనల్ని ఎగరేటట్లు, ఈ వాగ్దానం మనకు సమస్యలకు పైగా, తుఫాన్లకు పైగా ఎగరేటట్లు మనల్ని సిద్ధపరుస్తాయి. This promise enables us to fly higher. ప్రియ సోదరి సోదరుడా, ఎప్పుడైనా సమస్యల తుఫాన్లు ఎందుకు వస్తున్నాయి ఆలోచించావా? బైబిల్లో గమనించినట్లయితే తుఫాన్లు రెండు రకాలు. కొన్ని తుఫాన్లు కొన్ని తుఫాన్లు మనల్ని ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి వస్తాయి. ఉదాహరణకు నోవా జీవితంలో తుఫాన్ వచ్చింది, జలప్రలయం వచ్చింది, ఆ ఓడని పైకి లేవనెత్తింది. ఇంకొక ఉదాహరణ చూసినట్లయితే శిష్యులు దోణిలో ప్రవహిస్తూ ప్రయాణం చేస్తున్నారు, తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్లో వారి విశ్వాసం దృఢపరచబడింది. అది సరిపోదన్నట్లు పేతురు చివరికి సముద్రం మీద నడిచే మానవాతీతమైన ఆ యొక్క ఆ కార్యాన్ని తలపెట్టాడు. అయితే రెండవదిగా మనం చూసినట్లయితే కొన్నిసార్లు తుఫాన్లు మనల్ని సరిచేయడం కూడా వస్తాయి. ఉదాహరణకు యోనా జీవితంలో తుఫాన్ వచ్చింది. దేని కొరకండి? దైవచిత్తాన్ని ఉల్లంఘించి తన పిలుపులోంచి పారిపోతున్నప్పుడు తుఫాన్ అనుమతించి దైవచిత్తం ఎక్కడికి ఏర్పరచుకున్నాడు అక్కడ తీసుకెళ్ళాడు. తుఫాను రెండు రకాలు, ఒకటి మనల్ని హెచ్చించడానికి వస్తాయి, రెండోది మనల్ని సరిచేయడానికి వస్తాయి. These are the only two intentions of God allowing storms in our life. అయితే ఇప్పుడు ప్రభు కొరకు ఎదురు చూచేవాడు, ప్రభు మీద ఆనుకున్నవాడు పక్షిరాజు వలె ఏం చేస్తాడంటే పైకి ఎగురుతాడు. ఇది మొదటి ఆశీర్వాదం.
ఆలోచించినట్లయితే కొన్నిసార్లు సమస్యలకు ఉన్న పరిష్కారం, ఏకైక పరిష్కారం ఏం తెలుసా అండి? సమస్యలకు అతీతముగా వాటికి పైగా ఎగరడం అంతే. చాలాసార్లు ఏం చేస్తామంటే సమస్యల కిందే అక్కడక్కడే తిరగడానికి ప్రయత్నిస్తుంటాం, అక్కడే మనం పొరపాటు చేస్తాం. అందుకొరకే మా దేవుడు మనల్ని పక్షిరాజుతో పోల్చాడు కానీ కోడి పిల్లలతో పోల్చలేదు. వాస్తవంగా ఆలోచిస్తే పక్షిరాజు ఆ గుడ్డు పెట్టినప్పుడు ఒక ఒక గ్రామస్తుడు ఆ గుడ్డుని దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి కోళ్ల మధ్యలో, కోడి గుడ్ల మధ్యలో పెంచడం ఆరంభించాడు. వాటి పెట్టాడు, పొదగడం ఆరంభించింది. చివరికి లాస్ట్కి కోడి కోడి గుడ్ల నుండి ఏ విధంగా అయితే పిల్లలు బయటకు వచ్చాయో వాటి మధ్యలో ఈ యొక్క పక్షిరాజు బిడ్డ కూడా బయటకు వచ్చాడు. దాని రెక్కలు చూసినప్పుడు మిగతా కోడి పిల్లలు కూడా ఎగతాళి చేస్తూ ఉన్నాయి. ఇవి తెల్లగా ఉన్నాయి, అవి నల్లగా ఉంది. చూసినప్పుడు ఎగతాళి చేస్తూ ఉన్నారు మిగతా కోడి పిల్లలు. ఈ కోడి పిల్ల <clears throat> ఎగతాళి చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఆకస్మికంగా ఈ యొక్క పక్షిరాజు బిడ్డ ఈ కోడి పిల్లల మధ్యలో తిరుగుతూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక శబ్దం వచ్చింది. ఆ శబ్దం రాగానే, తుఫాన్ అలజడి రాగానే ఈ యొక్క పక్షిరాజు బిడ్డ వెంటనే పైకి చూడడం ఆరంభించింది. మిగతా కోడి పిల్లలు అన్నాయి, ఓ హలో తమ్ముడు, నువ్వు అలా పైకి చూడాల్సిన అవసరం లేదు. మనం ఎవరు తెలుసా? మనం కోడి పిల్లలం, మనం కిందే చూడాలి. గాలి వస్తుందా పరిగెత్తుకొని పారిపోవాలి. దూరం నుంచి పాము వస్తున్నట్టు శబ్దం అవుతుందా పరిగెత్తుకొని బెంబేలెత్తిపోవాలి. మనం అంతే, మన పరిస్థితి ఇంతే అనేసరికి అది అనుకుంది, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే అనుకొని పక్షిరాజు బిడ్డ ఈగ్లెట్ ఏమనుకుంది తెలుసా అండి? నా బ్రతుకింతేనేమో బహుశా అని చెప్పి అది ఎక్కడ తిరుగుతూ ఉంటే అక్కడే తిరుగుతూ ఉంది. అది ఎక్కడెక్కడ దుమ్మును, ఈ సాధారణంగా కోడి పిల్లలు ఆ దుమ్ములో తిరుగుతూ వాటిని ఇలా ఇలా కదిలిస్తున్నప్పుడు ఇది కూడా వెళ్ళి ఆ దుమ్ముని కదిలిస్తూ ఉంది, కిందనే చూస్తూ ఉంది. పాము భయపడుతూ ఉంటే భయాన్ని నేర్పిస్తూ ఉంటే కోడి పిల్లలు అది నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఒక్కసారి ఎగిరిపోదామని ప్రయత్నించబోతుంటే వెంటనే కోడి పిల్లలు అన్నాయి, అట్లాంటి ఆశలు పెట్టుకోవద్దు, we can't fly, మనం పరిగెత్ మనం ఎగిరిపోలేం, మనం ఇక్కడిక్కడే కింద కిందనే చూస్తూ అడ్జస్ట్ అయిపోవాలి అని ఈ మాటలన్నీ వింటూ ఉంది, వింటూ ఉంది, వింటూ ఉంది. ఆకస్మికంగా ఒక్కసారి ఆ యొక్క పక్షిరాజు బిడ్డకి వేరే శబ్దం వినిపిస్తూ ఉంది. ఆ శబ్దం వినిపించేసరికి వెంటనే ఆ పక్షిరాజు బిడ్డ ఒక్కసారి పైకి చూడడం ఆరంభించింది. పైకి చూడడం ఆరంభించేసరికి పైన పక్షిరాజు డేగ అలా రెక్కలు చాపి భయంకరమైన శబ్దాన్ని అక్కడి నుంచి అరుస్తూ ఉండేసరికి గింగురుమంటున్నట్లు ఇక్కడ హృదయంలో ఒకలాంటి కదలిక వస్తూ ఉంది ఈ బిడ్డకి. వెంటనే పైకి చూస్తూ అనుకుంటుంది, నేను ఉండాల్సింది ఇక్కడ కాదు. ఈ విధంగా భయపడుతూ ఒక చిన్న పాముకి, గాలికి, తుఫాన్లకు భయపడుతూ ఉండాల్సిన ప్రాంతం ఇది కాదు.
నాకేంటో చూస్తుంటే అది నా నాకేదో దగ్గరగా అనిపిస్తూ ఉంది. I'm born for bigger things అని ఆలోచించడం ఆరంభిస్తూ దాన్నే చూస్తూ ఉంటే ఉంటే ఒక్కసారి ఆ కేకకు ఇక్కడ నుంచి శబ్దం మార్చేసింది. శబ్దం మార్చేసరికి వెంటనే సిగ్నల్స్ కనెక్ట్ అయిపోయిన రీతిగా ఆ పైనుంచి పక్షిరాజు తల్లి వెంటనే శీఘ్రముగా వచ్చి ఈ యొక్క డేగను పట్టుకుంది, పైకి తీసుకెళ్ళి ఇసిరేసింది. ఇసిరేసరికి దీనికి అర్థమైపోయింది, నేను ఆడాల్సిన ఆట కింద కాదు, నేను ఇక్కడ ఆడాలి. That's not the place where I need to suffer, I have to fly higher అని చెప్పి అలాగే చూస్తా ఉంది. పక్షిరాజు తల్లిని చూస్తా ఉంది. ఆ పక్షిరాజు నేర్పించడం ఆరంభించింది, మనం ఆడాల్సిన ఆట కింద కాదమ్మా, నీ యొక్క రక్తంలో ప్రవహిస్తుంది పక్షిరాజు రక్తము, నువ్వు కోడి పిల్లవు కాదు. ఒక్కసారి చూపించడం ఆరంభించేసరికి ఈ పక్షిరాజు ఆ ఆ యొక్క బిడ్డకు నేర్పిస్తా ఉంది. తుఫాను రానే ఉంది, రానే వచ్చింది. ఇప్పుడు తుఫాను కిందకు పోవడానికి కొరకు ఆలోచిస్తూ ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు పక్షిరాజు అంటా ఉంది, మనం ఇప్పుడు చూడాల్సింది ఏం తెలుసా, నేరుగా నేను ఎలా చూస్తున్నాను నువ్వు అలా చూడు. పక్షిరాజు నేరుగా ఆ యొక్క తుఫాన్లో ఆ నేరుగా చూస్తానే ఉంది. As you all know, the eagle has a very keen eye. కన్ను సూటిగా తుఫాన్లో చూస్తూ ఉండేసరికి ఆశ్చర్యపోయింది ఈ బిడ్డ. నేర్చుకుంటా ఉంది, తుఫాన్లోకే చూడడం ఆరంభిస్తుంది. ఎందుకంటే కన్ను నేత్రము నేరుగా తుఫాన్లోకి అలజడిలోకి చూస్తూ ఉండేసరికి ఆ గాలి వచ్చింది, అలాగే చేతుల అమాంతం పైకి లేపేసింది. తల్లి పక్షిరాజు పైకి లేసింది. ఆటోమేటిక్గా బిడ్డ కూడా తుఫానుకు పైకి లేసి అవలీలగా స్టామ్ మీద నుంచి వెళ్ళిపోతూ ఉంది. ఎందుకు చెప్తున్నాను ఈ కథ అంటే, బహుశా ఆ పక్షిరాజు బిడ్డ ఆలస్యమైనా సరే అది తుఫానులోకి కింద వెళ్ళి దాక్కోవడం కాదు, తుఫాను మీదకి నేరుగా దూసుకొని పోవాలని నేర్చుకుంది. ఈరోజు మనం కూడా దేవుడు ఎలా నడిపిస్తూ వచ్చాడు మనల్ని. పక్షిరాజు తన బిడ్డలను తీసుకెళ్ళిన రీతిగా, గూడు చెదిరింపజేసిన రీతిగా దేవుడు కొన్నిసార్లు మన గూడును చెదిరిస్తున్నాడా? కొన్నిసార్లు నువ్వు అంటున్నావా గూడు చెదిరిన పక్షిని అయిపోయా నేను అంటున్నావా? ఈ బాధ ఎలా వస్తుందని అనుకోలేదండి అంటున్నావా? దేవుడు చెదరగొట్టింది, నీ గూడును కదిలించింది నిన్ను కృషింపచేయడానికి కాదు. ఈరోజు గాలి తుఫాన్లకు అతీతంగా దానిపైన దూసుకొని పోయేటట్లు దేవుడు ఈరోజు నీ కట్టి అట్టి సామర్థ్యాన్ని నింపాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, కృంగిపోకు. ఎందుకంటే ఆ తుఫాన్లను చూసినప్పుడు, గాలిని చూసినప్పుడు అది పక్షిరాజును ముంచడానికి కాదు, పక్షిరాజును పాడు చేయడానికి కాదు, పక్షిరాజుని ఆ తుఫానుకు అతీతంగా లేవడానికి కొరకు దేవుడు అనుమతిస్తున్న సత్యాన్ని గుర్తెరిగింది. మిగతా వారందరూ కృంగదీసే మాటలు, అవిశ్వాసపు మాటలు అవన్నీ కూడా దులుపుకుంది. ఒక్కసారి ఎగిరి తుఫానుకు పైగా వెళ్ళిపోయింది. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు దేవుడు మనల్ని పుట్టించిన విధానం, సిద్ధపరుస్తున్న విధానం, ఆయన కొరకు ఎదురు చూచే విధానాన్ని దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నప్పుడు మన స్పందన ఏంటి? రెండవదిగా రెండోది చూసుకుందాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటి వచనం. Book of Isaiah chapter forty, let's read all together verse thirty one. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటి వచనం అందరం కలిసి చదువుకుందాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. రెండవది చూడండి, అలయక పరుగెత్తుదురు. అలయక అలయక పరిగెత్తుదురు. రెండవది పరిగెత్తుదురు. మొదటిది ఎగురుదురు, రెండవది పరిగెత్తుదురు. This promise enables us to run. పరిగెత్తేటట్టు చేస్తుంది. ఆలోచించండి, దేవుడు మన యొక్క శరీరాన్ని తయారు చేసినప్పుడు భౌతికంగా ఎంత అమూల్యమైన రీతిగా తయారు చేశాడో కొన్ని మెడికల్ సత్యాలను మీ ముందు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. ఒకసారి ఎప్పుడైనా ఆలోచిస్తే, ఏదైనా గాయం జరిగినా, ఏదైనా ఆకస్మికమైన ఎమర్జెన్సీ మనలో ఏదైనా ఉత్పన్నమైన యాక్సిడెంట్ ఏదైనా జరిగినా, సడన్గా ఏదైనా భయానకమైన పరిస్థితి వస్తే వెంటనే మనలో ఆ ఫైట్ ఆర్ ఫ్లైట్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ సిచ్యువేషన్ ఎప్పుడైతే మనలో ఉత్పన్నమవుతుందో మన శరీరము వెంటనే ఎటువంటి ఆ తీవ్రతనైనా ఎమర్జెన్సీనైనా ఎదుర్కోవడానికి కొరకు ఆటోమేటిక్గా మన బాడీలో కావాల్సిన హార్మోన్స్ అన్ని రిలీజ్ అయిపోతాయి. అంతవరకు ఊపిరి తక్కువ పీల్చుకున్నప్పుడు సడన్గా ఊపిరి పీల్చుకోవడం ఎక్కువ పీల్చుకుంటా, గుండె హార్ట్ రేట్ పెరిగిపోతూ ఉంటుంది, అడ్రినల్ ఎక్కువ పంప్ అయిపోతుంది. కొన్నిసార్లు ఎండార్ఫిన్ రిలీజ్ అంటే పెయిన్ని అప్పటికప్పటికి స్పృశించకుండా చేసే అనెస్థెటిక్ హార్మోన్స్ కూడా రిలీజ్ అయిపోతాయి. ఈ విధంగా మన శరీరము మన రక్తములో మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ షుగర్స్ రిలీజ్ అయిపోతాయి. బ్లడ్ స్ట్రీమ్లో మనకు కావాల్సిన శక్తి కంటే ఎక్కువ పవర్ని ఆటోమేటిక్గా బాడీ డంప్ చేస్తుంది. అది దేవుడు అలా భౌతిక శరీరాన్ని అలా తయారు చేశాడు. అంటే సమస్య ఉత్పన్నమైనప్పుడు మనము పరిగెత్తడానికి, అంటే భౌతికంగా ఫిజికల్గా పరిగెత్తడానికి కొరకు కావలసిన అన్ని రకాల భౌతికమైన సదుపాయాలన్నీ కూడా దేవుడు వెంటనే తక్షణమే ఆ సమస్య ఉత్పన్నమైన వెంటనే రిలీజ్ చేస్తాడు. ఒకసారి మీరు ఆలోచించండి, ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే బాగా లోతైన సత్యం ఉంది. ప్రియ సహోదరి సోదరుడా, ఒక సమస్య వస్తే అంటే ఆలోచించండి, ఒక కుక్క ఎంబడబడుతుంది అనుకోండి. ఆ కుక్క పలాని శబ్దము వినపడి ఆ కుక్క అరుస్తుంది అని వెంటనే మనం పరిగెత్తడానికి కొరకు కావాల్సిన శరీరానికి కావాల్సిన ఆ యొక్క ఆటోమేటిక్గా రిలీజ్ అయిపోతుంది కదండి. మరి ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ఏం చేస్తాడు తెలుసా దేవుడు? ఎగ్జాక్ట్గా దీనికి సమానంగా సమతుల్యంగా దేవుడు ఇంకొక కార్యాన్ని చేస్తాడు. ఏంటి తెలుసా అండి? బాగా అద్భుతమైన సత్యం గమనించండి. మన యాత్ర జీవితంలో ఎప్పుడైతే మనం ఆత్మీయంగా ఇలాంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందో మానసికంగా ఏం చేస్తాడు తెలుసా? మన శక్తి అంతటిని దేవుడు తీసేస్తాడు. అతను మీరు అనొచ్చు, అదేంటండి శక్తి తీసేవేంటి, విడ్డూరంగా ఉంది, శక్తి మీరు ఎక్కువ రిలీజ్ చేస్తారన్నారు కదా ఫిజికల్గా, మరి భౌతికంగా ఏంటి ఇది, ఆత్మీయంగా ఏంటి, మానసికంగా ఏంటి ఉన్న శక్తి తీసేస్తానంటున్నాడు అంటే ఒక్కసారి అర్థం చేసుకుందాం. దీన్నే దీన్నే ఈ ప్రాసెస్ని ఏమని రాస్తుంది తెలుసా అండి? ఇంగ్లీష్ బైబిల్లో యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో చూస్తే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం. నూతన బలం అండి, పాత బలం కాదండి. దాన్ని ఇంగ్లీష్ రాస్తుంది రిన్యూ their strength. అంటే పాతది ఇచ్చేసి కొత్తది ఇస్తాడట. రెన్యువల్ అంటే ఏం తెలుసా అండి? పాత పాలసీ ఉంది, మనం ఏమంటాం ఎల్ఐసి రెన్యువల్కి వెళ్ళాలండి అంటే పాత పాలసీ చచ్చిపోయింది, దాన్ని తీసేసి ఏం చేస్తారు, కొత్త పాలసీ ఇస్తారు. రెన్యువల్ అంటే న్యూ, ఓల్డ్ రీప్లేస్ చేసి న్యూ చేస్తారు, రెన్యువల్ అంటారు. పాలసీ రెన్యువల్ చేసుకోనండి, టర్మ్ రెన్యువల్ చేసుకోండి అంటారు. ఆలోచిస్తే రెన్యువల్ అంటే ఏంటంటే పాత తీసేసి కొత్తది ఇస్తాడు. ఇది దేవుడు ఆత్మీయంగా మానసికంగా మన జీవితంలో చేసే ఒక అద్భుతమైన ప్రక్రియ. అలసిపోకుండా మనము అలయక పరిగెత్తడానికి కొరకు ఆ పరిగెత్తే ప్రక్రియలో దేవుడు ఏం చేస్తాడంటే పాతది మొత్తం తీసేస్తాడు మనలో. ప్రియ సోదరి సోదరా, ఈరోజు సంతోషపడాల్సిన విషయం ఏం తెలుసా? నీ శక్తి పోతుందా? సంతోషపడు. పాత శక్తి అంతా పోతుందా? Be happy. మానసికమైన నీ దారుఢ్యము, నీ శక్తి అంతా కృంగదీస్తున్నాడా దేవుడు? Be happy. వినొచ్చు, ఏందండి బైబిల్ రాస్తుందా అంటే రండి చూద్దాం. నూట రెండవ కీర్తన ఇరవై మూడవ వచనం. అద్భుతమైన సత్యాన్ని బాగా అర్థం చేసుకుందాం. ఎందుకంటే కొన్నిసార్లు మనం కంప్లైంట్ చేస్తుంటాం, ఏంటో అండి చాలా అలసటగా ఉందండి, భౌతికంగా చాలా బలహీనంగా ఉందండి, మానసికంగా అసలు ఎటు తోచట్లేదండి, సొమ్మసిల్లిపోయానండి, లేవబుద్ధి కావట్లేదండి, ఇంకా నా పరిస్థితి ఇంతే అండి, చచ్చిపోతే బాగుండండి, ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయా? ఇప్పుడు కావాల్సిన వాక్యం ఇదే. నూట రెండవ కీర్తన ఇరవై మూడవ వచనం చూడండి. నేను ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలము కృంగజేసెను, నా బలము కృంగజేసెను, నా దినములు కొద్దిపరచెను. బలమంతా ఏం చేస్తున్నాడట? బలమంతా కృంగజేస్తున్నాడు. ఇప్పుడు ఏమైపోతాం? బలం కృంగదీస్తే బలహీనమవుతాం. ఇప్పుడు రెన్యువల్ జరుగుతుందండి. పాత కారు ఉందా? తీసుకురండి, మీకు కొత్త కారు ఇస్తానంట. అదేంటి ప్రభా, పాత కారు ఉన్నదాన్ని ఇంకా డొక్కు చేసి దాన్ని ఇంకా పాడు చేసి పాత కారు తీసుకుంటే నీకేమొస్తుందంటే, నా బిడ్డ పాత కారు నేను తీసుకుంటాను, కొత్త కారు నువ్వు ఎంజాయ్ చేయాలి. ఏం జరుగుతుందంటే అక్కడ రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, పౌలు జీవితంలో ముళ్ళు పెట్టాడు, శరీరంలో ముళ్ళు పెట్టి నలగొట్టేశాడు, బలహీనమైపోయాడు, ఇంకా నా వల్ల కాదు ప్రభు అనే పరిస్థితికి వచ్చేసరికి ప్రభు ఏమన్నాడు? నేను ఇలాగూ మనవి చేసి నా దేవా రండి. రెండో కొరింథీ పన్నెండవ అధ్యాయం తొమ్మిదో వచనం, Second Corinthians chapter twelve verse nine. అందరం కలిసి చదువుకుందామండి. పౌలు జీవితంలో కూడా తన శక్తి అంతని తీసేసి బలహీనపరిచేశాడండి. ఎంత రోషం ఉన్నవాడు తెలుసా పౌలు? బహుశా పౌలు హైట్లో పొట్టోడైనా కానీ చాలా గెట్టోడండి. ఎంత గెట్టోడంటే ఆ రోషంగా లెటర్ తీసుకొని పోయి ఎక్కడ క్రైస్తవులు పడితే అక్కడ ఊచకోత కోసేంత మనోబలం, కండబలం, లేకపోతే జీల్ రోషం ఉన్నవాడు. ఇప్పుడు అట్లాంటి వ్యక్తిని ఏం చేశాడు దేవుడు? బలహీనపరిచేశాడు. బైబిల్ రాస్తుంది, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను. నీ బలమంతా తీసేశాను పౌలు అంటే ఇంకెందుకు బతకాలి ప్రభు అంటే పాతది అయిపోయింది, ఇప్పుడు కొత్త బలం నింపుతా. ఏంటిది? నా కృపాబలం. నీ బలహీనత నా శక్తి పరిపూర్ణం, పరిపూర్ణం, పర్ఫెక్టే. ఇంపర్ఫెక్ట్ తీసేసి పర్ఫెక్ట్ నీకు ఇస్తున్నా. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలుచు నిమిత్తము విశేషముగా నా బలహీనత నేను అతిశయించుచున్నాను. అద్భుతమైన సత్యం. ఈరోజు చెప్పగలవా, ప్రభా నా బలాన్ని తీసేస్తున్నావా, నీకు స్తోత్రం ప్రభా. యాత్రలో నన్ను కృంగతీస్తున్నావా, నా శక్తిని తీసేస్తున్నా, నీకు వందనాలు ప్రభా. న్యూ కృపా శక్తి, మానవాతీతమైన శక్తి, ఆ శక్తితో నన్ను ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నావు ప్రభా, thank you ప్రభా అన్నావా? ఎంత బాగుంటుంది. అలా చేయగలిగితే జీవితంలో పక్షిరాజు దూసుకోపోయినట్లు పరిగెత్తడానికి దేవుడు మనందరికీ సహాయపడాలని ఆశపడుతున్నాడు. ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరి, ఈ రోజును అలసిపోవడానికి వీలు లేదు, కృంగిపోవడానికి వీలు లేదు, చల్లారిపోవడానికి వీలు లేదు. లే, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకొని పక్షిరాజు తిరిగి లేచిన రీతిగా, అవును ప్రభా నన్ను బలహీనపరుస్తున్నావు, నీకు వందనాలు. యాత్రలో నా యొక్క శక్తిని కృంగదీస్తున్నా, నీకు వందనాలు. నీ శక్తి చేత నింపాలని ఆశపడుతున్నావు ప్రభా, నీకు వందనాలు అని చెప్తే ఎంత బాగుండు. అందుకొరకే మరి ఇప్పుడు ఈ ఎక్స్చేంజ్ జరగాలి అంటే పాత దాంట్లో కొత్తది, పాతది తీసేసుకొని కొత్తది ఇవ్వాలి. అందుకొరకే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ జరిగినప్పుడు ఏం చేస్తారంటే బ్లడ్ మనం తీసేసి కొత్త బ్లడ్ ఇస్తారు. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయినప్పుడు ఏం చేస్తాం, తీసుకెళ్ళి పవర్ బ్యాంక్ పెడతారు. రీసెంట్ నా ఫోన్ ఛార్జింగ్ అయిపోతా ఉంది, లైవ్ నడుస్తూ ఉంది. వెంటనే సహోదరుడు పవర్ బ్యాంక్ తెచ్చిచ్చాడు. అనుకున్న అబ్బా పవర్ బ్యాంక్ ఉంది ఇంకా తిరుగులేదని పెడితే ఫైవ్ పర్సెంట్ ఉంది, దాంట్లో కూడా ఉన్నది కూడా అయిపోయింది. అంటే మనం నమ్ముకున్న పవర్ బ్యాంకులు కొన్నిసార్లు చేతులు ఎత్తేస్తాయి. కానీ మనం నమ్ముకున్న దేవుడు అలసిపోయేటోడా అలసిపోయేవాడా? మనం కొన్నిసార్లు అంటాం, నేనే కృంగిపోయినాయా నాకు కొద్దిగా హెల్ప్ చేయండి అయ్యా అంటే మనకు ఏం చేస్తారో తెలుసా అండి, మనం నమ్ముకున్న వాళ్ళు, నేను ఇంకా కృంగిపోయి ఉన్నాను, నువ్వు అట్టెట్లో వెళ్ళిపో అంటారు. నాకే దిక్కు లేదు, మళ్ళీ నువ్వు నేను నిన్నే ఆదరించేది అంటారు కదా. కానీ మనం నమ్ముకున్న దేవుడు ఎవరట తెలుసా? ఒకసారి చూసుకుందాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం. నీకు తెలియలేదా, నీవు వినలేదా? భూదిగంతములు సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు అలయడు, సొమ్మసిల్లడు అలయడు. ఇరవై తొమ్మిది, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ఆయన సొమ్మసిల్లే సోర్స్ కాదండి దేవుంది. ఈ పవర్ బ్యాంక్ ఎప్పుడు కూడా ఎగ్జాస్ట్ కాదు. ఈ పవర్ బ్యాంక్ ఎప్పుడు కూడా బ్యాటరీలో ఆఫ్ అట్లాంటి సింబల్స్ కాదండి దేవుంది. దేవుడు ఏమంటున్నాడు? ఈ సృష్టికర్త అయిన దేవుడు సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు అలయడు, ఆయన జ్ఞానము శోధించుట అసాధ్యము. He will never leave you abruptly. ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన ఎప్పుడు కూడా బలపరచడానికి ever dependable, always reliable, always reliable. ఎప్పుడు కూడా నట్టేట నిన్ను ముంచిపోయే దేవుడు కాదండి. అయ్యా నేను బలహీనమైపోయినాను ప్రభా, నీ బలం చేత నింపు, నీ పునరుద్ధానపు శక్తి చేత నింపయ్యా. కృపా.
బలము చేత నింపు ప్రభా, నా బ నన్ను ఇంకా బలహీనపరిచిన పర్లేదు ప్రభా, నీ శక్తి కావాలని ప్రార్థించి చూడు. దేవుని ఎలా ఎలా వాడుకుంటాడో.